మూడు దేశాల గుండా ప్రవహించే అతిపెద్ద నది సింధు నది. ప్రపంచంలోని పురాతన నాగరికతల్లో ఒకటైన సింధు నాగరికత ఈ నది చుట్టూనే అభివృద్ధి చెందింది. అంత ప్రాచీనమైన నది సింధు నది. ఇండియా పాకిస్తాన్ మధ్య ఈ సింధు నది వ్యవహారంపై ఎప్పటి నుంచో వివాదముంది. అసలు ఈ సింధు నది ఎక్కడ పుట్టింది? ఎన్ని దేశాల గుండా ఈ నది ప్రవహిస్తుంది? ఎక్కడ మొదలై ఎక్కడ ముగుస్తుంది? ఈ నదిపై ఎలాంటి ఆనకట్టలు, ప్రాజెక్టులు ఉన్నాయన్నది ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఆసియాలో అతి పొడవైన నదుల్లో సింధు నది ఒకటి. ఇది భారత ఉపఖండంలో ప్రసిద్ధమైన హిమనది. సింధు నది హిమాలయాల్లోని మానస సరోవరం బోకర్చు వద్ద టిబెట్లో పుట్టింది. అక్కడి నుంచి భారత్లోని కాశ్మీర్, పంజాబ్, సింధు రాష్ట్రాలలో ప్రవహించి పాకిస్తాన్లోని కరాచీ సమీపంలో అరేబియా సముద్రంలో కలుస్తుంది. సింధు నదికి జీలం, చీనాబ్, రావి, బియాస్, సట్లెజ్ నదులు ఉపనదులుగా ఉన్నాయి. ప్రాచీన కాలంలో భారతదేశ ప్రజలు ఈ నదిని సింధు నదిగా పిలిచేవాళ్లు. సింధు అనేది సంస్కృత పదం. సింధు అంటే అతిపెద్ద జల ప్రవాహం, సముద్రం అని అర్థం వస్తుంది. సింధ్ ప్రాంతపు భాష, చరిత్ర, సాహిత్యం లాంటి విషయాలపై ప్రముఖ సింథాలజిస్ట్ అస్కో పల్పోలా పరిశోధన చేశారు. ఈయన పరిశోధన ప్రకారం 850, 600 BC కాలంలో ప్రోటో ఇరానీయులు సాను హాగా మార్చి సింధును హిందూగా పిలిచేవాళ్లు. అలా హిందూ అనే పదం సింధు నది నుంచి వచ్చింది. ఇరాన్ నుంచి ఈ పేరు గ్రీకుకు ఇండోస్గా చేరింది. ప్రాచీన రోమన్లు దాన్ని ఇండస్గా పిలిచేవాళ్లు. అలా దీన్ని indus river అని కూడా అంటారు. సింధు నది చరిత్ర చాలా పెద్దది. ఋగ్వేదంలోనూ సింధు నది ప్రస్తావన ఉన్నట్లు చెబుతారు. ఋగ్వేదంలో సింధు నది ప్రస్తావన దాదాపు 170 సార్లు వచ్చింది. ఋగ్వేదంలో తరువాత శ్లోకాలలో అచ్చంగా నది పేరునే ఎన్నోసార్లు వాడారు. నదీ స్తుతి సూక్తంలో కూడా సింధు నది గురించి చెప్పబడింది. ఋగ్వేద శ్లోకాల్లో సహజంగా అన్ని నదులను స్త్రీ రూపాలుగా వర్ణిస్తే ఒక్క సింధు నదిని మాత్రం పురుష రూపంగా వర్ణించబడి ఉంది. ఋగ్వేదం ప్రకారం సింధు నది అంటే యోధుడు, ప్రపంచంలోని అన్ని నదుల కంటే గొప్పది అని అర్థం. ప్రపంచంలోని పురాతన నాగరికతల్లో ఒకటైన సింధు నాగరికత ఈ నది చుట్టూనే అభివృద్ధి చెందింది. సింధు నది సముద్ర మట్టానికి దాదాపు 5182 మీటర్ల ఎత్తులో ఉంటుంది. వైశాల్యం దాదాపు 11,65,000 చదరపు కిలోమీటర్లలో విస్తరించి ఉంది. ఈ నది మొత్తం పొడవు 3180 కిలోమీటర్లు. ఈ నది పరీవాహక ప్రాంతాన్ని చైనా, భారతదేశం, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ పంచుకుంటాయి. సింధు నది భారతదేశంలో దాదాపు 800 కిలోమీటర్లు మాత్రమే ప్రవహిస్తుంది. ఇది జమ్మూ కాశ్మీర్, లడఖ్ గుండా ప్రవహిస్తుంది. ఈ నదిలో ఒక చిన్న భాగం మాత్రమే భారత నియంత్రణలో ఉంది. అదే చాలా కీలకం. భారత్ కంటే కూడా సింధు నది పాకిస్తాన్కు ఎంతో ముఖ్యమైన నది. పాకిస్తాన్కు సింధు నది అతిపెద్ద జాతీయ నది. పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థకు ఇది ప్రధాన ఆధారం. ఈ నదీ పరివాహక ప్రాంతంలో 60% పాకిస్తాన్లో ఉంది. ఆ దేశ భూమిలో 92% శాశ్వత నీటిపారుదల వ్యవస్థ లేకపోవటం వల్ల సింధు నది పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థకు ఏకైక ఆధారంగా మారింది.
సింధు వ్యవస్థ ఎక్కువగా హిమాలయాలు, కరాకోరం, టిబెట్, హిందూ కుష శ్రేణులు, భారతదేశంలోని జమ్మూ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్, పాకిస్తాన్లోని గిల్టికు, బాలిస్తాన్లోని మంచు, హిమానీ నదాల ద్వారా ప్రవహిస్తుంది. ఈ నదీ ప్రవాహం ఋతువుల ఆధారంగా నిర్ణయించబడుతుంది. శీతాకాలంలో ప్రవాహం తగ్గిపోతుంది. వర్షాకాలంలో ఈ నది ఒడ్డున జులై నుంచి సెప్టెంబర్ వరకు వరదలు వస్తాయి. చరిత్ర పూర్వకాలం నుంచి ఈ నదీ మార్గంలో రకరకాల మార్పులు జరిగాయి. సింధు 1816 భూకంపం తర్వాత రాన్ ఆఫ్ కచ్ పక్కనే ఉన్న బన్నీ గడ్డి భూముల్లోకి ప్రవహించకుండా ప్రవాహ దిశను పశ్చిమ దిశగా మార్చుకుంది. ప్రస్తుతం సింధు నది వరద నదీ తీరాలను దాటే సమయంలో రాన్ ఆఫ్ కచ్లోకి ప్రవహిస్తుంది. సింధు నది దాని ఉపనదులపైన అనేక ఆనకట్టలు, జల విద్యుత్ ప్రాజెక్టులు ఉన్నాయి. ఇందులో విద్యుత్తును ఉత్పత్తి చేసే అనేక పెద్ద ప్రాజెక్టులు ఉన్నాయి. భారతదేశంలో సట్లెజ్ నదిపై బాక్రా ఆనకట్ట, బియాస్ నదిపై పండో ఆనకట్ట, చీనాబ్ నదిపై బాగ్లిహార్, దుల్హస్తి ఆనకట్టలు, జీలం నదిపై ఉరి, కిషన్ గంగా ప్రాజెక్టులు నిర్మించింది. పాకిస్తాన్లో సింధు నదిపై తుర్బెలా ఆనకట్ట, జీలం నదిపై మంగళ ఆనకట్ట, నీలం జీలం ప్రాజెక్టు నిర్మించారు. ఈ ఆనకట్టలన్నీ ఇండియా, పాకిస్తాన్ విద్యుత్ ఉత్పత్తికి, నీటిపారుదల వ్యవస్థకు ఉపయోగపడుతున్నాయి. అలా సింధు నది మూడు దేశాలను సస్యశ్యామలంగా మారుస్తోంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.